Friends, Kola Grace kitchen recipes స్వాగతం అండి. ఈరోజు చింత చిగురు పీతలేసి ఇగురండి. అన్నీ సిద్ధంగా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, శుభ్రంగా క్లీన్ చేసిన పీతలండి, బతికిన పీతలు అనమాట. ఇవి 1 కేజీ పైన అట్లా కేజీ అట్లా ఉంటాయి. క్లీన్ చేసి ఇప్పుడే తీసుకున్నాను. పెరుగు, ఉప్పు, పసుపు అన్నీ వేసి బాగా కడిగేసి 2, 3, 4 సార్లు బాగా నీట్గా పెట్టుకున్నా. చింత చిగురు కడిగి పెట్టుకున్నాను అండి. ఇది 20 రూపాయలది, మా చెట్టు లేదు, ఇప్పుడు కొనుక్కొచ్చుకున్నా. ఇవి 2.5 ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ అండి, కరివేపాకు రెమ్మలు, చిన్న టమాటా, పసుపు, ఉప్పు, కారం, ఆయిల్ మసాలా. ఇది మసాలా అండి. నేను అంతకుముందే పీతల కూర వండినప్పుడు కూడా చెప్పినాను. కొబ్బరి, అల్లము, వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియాలు, ఇవన్నీ వేసి వేయించి 2 ఎండుమిరపకాయలు వేయించి మిక్సీకి పెట్టినానండి. కొంచెం కరివేపాకు అండి. ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా వచ్చేస్తుందండి. మీడియం కలర్ రెడ్గా అయిపోతాయి అండి. మరి ఎర్రగా వేయక్కర్లే, అవే వచ్చేస్తాయి రంగు. పసుపు అండి. చింత చిగురు వేస్తాం కాబట్టి ఉల్లిపాయ ఇలాగా కనపడాలండి, బాగుంటుంది తినేసి. వేయించి చూపించేకి పెట్టినానండి ఛానల్లో, లేట్ అవుతుంది ఎక్కువ అయిద్దని. అల్లము, వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ వేసేసి కొన్ని ధనియాలు ఇవన్నీ వేసి వేయించుకొని మిక్సీ కొట్టుకున్నానండి. ఒక చెక్క లవంగా, మంచి వాసన వస్తుందండి మసాలా. నూనెలో వేగుతుంది కదా, అంతా ఏమీ మాడదండి. చక్కగా ధనియాలు ఇవన్నీ వేసి టమోటా ఇవన్నీ నూనెలో మామూలుగా వేయించుకొని మిక్సీకి కొట్టినానండి. 2 కలర్ మిరపకాయలు అన్నీ వేసుకున్నానండి. ఇది మసాలా మూత పెట్టుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని మూత పెట్టుకోవాలి. కారం అండి, ఎవరెవరు అభిరుచి అండి చెప్తా ఉంటాను ఎప్పుడు, కానీ పడుతుందండి దీనికి కారము, నీసు కాబట్టి చిగురు వేస్తాను. ఉప్పు అండి వేసుకున్నాను. ఈ నీసు నీళ్ళన్నీ ఇమరాలండి.
చిగురు.
ఇవన్నీ వేసినానండి ఆయిల్లోను. బాగా నీటి నీళ్ళన్నీ ఇమరాలండి. మూత పెడదాము. మూత పెడదామండి, అప్పుడు బాగా ఉడుకుతుంది. ఇమిరిపోయినాయండి వాటర్ అంతా, నీటి నీళ్ళు ఎండిపోయినాయి, మసాలా అంతా కూడా మగ్గిపోయింది. చూడండి బాగుంది, పైకి వచ్చేస్తున్నాయి అంతా. ఇప్పుడు మిక్సీ చేసిన వాటర్ ఉంటుంది కదండి, మిక్సీకి వేసినాను, ఈ వాటర్ వేస్తున్నానండి. బాగా ఉడికిన తర్వాత చింత చిగురు వేస్తానండి, మూత పెడతాను. పీతలు బాగా ఉడుకుతున్నాయండి. అంతా కాళ్ళు ఇవన్నీ ఉంటాయి దీనిలో, ఫ్లెష్ కొంచెం ఉంటుంది, అదంతా తీసుకొని తినడు. ఇప్పుడు చిగురండి కడిగి శుభ్రంగా చేత్తో నలిపి వేస్తున్నాను ఇట్లాగా.
చేత్తో కాస్త నలిపి వేస్తాను చిగురు.
నలిపేస్తున్నా చేత్తోనే, కడిగేసి శుభ్రంగా చిగురు
చిగురు పులిపే అన్నమాట.
చిగురు పులుపు
చింతపండు అయ్యకర్ల.
అయ్యక్కర్లు. ఇంకా పులుపు ఇంట్లో తినరండి. ఇంక ఇది ఈ చింతపండు పులుపు బదులు చిగురు వేసి చేస్తాను నేను. ఉడుకుతూ ఉంది చింత చిగురు. హోమ్ మేడ్ గరం మసాలా అండి. ఇది పీతలు కాబట్టి ఇంత వేయాల్సి వస్తుంది.
గరం మసాలా చివరిగా వేసి.
గరం మసాలా చివరిగా గరం మసాలా వేసి కొంచెం మూత పెడితే ఇది చిక్కగా అయిపోద్దండి. ఆరితే ఈ లూజ్గా ఉన్నప్పుడే దించుకోవాల్సి వస్తుంది. ఇంకా ఉడకాలి. చిగురు వేసినాను, గరం మసాలా వేసినానండి. గరం మసాలా చిగురు అంతా వేసినా కదండి, ఉడికిపోయిందండి. బుడగలు బుడగలు వస్తుంది కూర అంతాను, నీరంతా విడిపోయి ఇంకా అయిపోయిందండి. ఆరితే చిక్కగా అయిపోతుంది, సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి.
చింత చిగురు పీతల పులుసు అండి. పీతల పులుసు అనొచ్చు, ఇగురు అనొచ్చు, అనొచ్చు.
ఏదన్నా అనొచ్చు.
సర్వింగ్ బౌల్లో సిద్ధంగా ఉందండి. టేస్ట్ చేసి చెప్తా.
హాయ్ ఫ్రెండ్స్, చింత చిగురు పీతలు నా ప్లేట్లో ఉన్నాయండి. కాళ్ళు వేసుకున్నాను, మరి దాన్ని ఫ్లష్ చేసుకున్నాను. అప్పుడే నేను ముందు ఒకసారి పెట్టినాను, పీతలు ఎగురే పెట్టినా. ఇప్పుడు చింత చిగురు వేసినానండి. కాలం వచ్చింది కదా, ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తా. నేను చూపించినాక మీరు చేసుకోవాలి, మీరు తినాలి.
అబ్బా, నా ఛానల్ అని గొప్పగా చెప్పుకోవట్లేదండి, చాలా బాగుంది. మీరు చేసుకొని తినండి. ఇది ఈ ఫ్లెష్లో కూడా బాగా జ్యూస్ వస్తుంది, ఇట్లా బ్రేక్ చేసుకొని తినచ్చు. చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం చూస్తూ ఉండండి ప్లీజ్, కొంచెం చూడండి, చాలా బాగుంది. మీ దొరికితే చేసుకోండి. నాకు ఈరోజు దొరికింది కాబట్టి చేసిన. Thank you very much. బాగుంది.